Welcome to Nalla News Channel. Serilingampally డివిజన్లో గల గోపీనగర్ అంబేద్కర్ భవన్లో జన చైతన్య అసోసియేషన్ సమక్షంలో నూతన సంవత్సరం పురస్కరించుకొని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి శేరిలింగంపల్లి కార్పొరేటర్ RagamNagenderYadav ముఖ్య అతిథిగా విచ్చేసి బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా స్థానిక పేద మహిళలకు చీరలను పంపిణీ చేశారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ ఈ కొత్త సంవత్సరం ప్రజలందరికీ మేలు జరగాలని, ఆ దేవుడి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అన్నారు. అంబేద్కర్ భవనంను అన్ని వర్గాల వారికి ఉపయోగపడేలా సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ప్రొఫెసర్ పసునూరి రవీందర్ మాట్లాడుతూ చాలా కాలనీలలో కమ్యూనిటీ హాళ్లు లేవని, కానీ నాయకులు ఎల్లవేళలా ప్రజల్లో ఉండే సేవకుడు RagamNagenderYadav అని State Social Welfare Board chairperson Ragam Sujatha Nagender Yadav తమ సొంత ఖర్చులతో అంబేద్కర్ భవనం నిర్మించి స్థానిక ప్రజలకు అన్ని విధాలా ఉపయోగపడేలా కృషి చేసినందుకు వారికి కృతజ్ఞులై ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో professor Pasunuri Ravinder, Jana Chaitanya SC and ST Association President G Narasimha, ward member Srikala, general secretary Satyanarayana, legal adviser Talari Narasimhulu, chief adviser Musalayya, Gopinagar బస్తీ అధ్యక్షులు Gopal Yadav, Bapunagar Hanuman youth president Raj Kumar, Ganapuram Ravinder, treasurer Anand, organising secretary Tukaram, mental Anand, Sudhakar Reddy, Gopi Kutumbarao, Shyam Kumar, Krishna, Janardhan, Bhagyalakshmi, Kumari, Kalyani, Sujatha తదితరులు పాల్గొన్నారు.
ఉండాలని, అందరూ కూడా సోదర భావంతో మెలగాలని, మంచి మార్గాన ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని కాంక్షిస్తూ మీ అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సంఘం నుండి చేస్తున్నాం. ఎల్ రాములమ్మ, మొగులమ్మ ప్లేస్లో వరదమ్మ, ఈ యాదమ్మ.
జనచైతన్య సంఘం వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక కార్పొరేటరు RagamNagenderYadav అన్న గారు, అట్లాగే ఇక్కడ సంఘాన్ని నడిపిస్తున్నటువంటి మన నరసింహ గారు, సత్యం గారు, మా నరసింహులు సారు, మా గోపాలన్న, వీళ్ళందరికీ కూడా పెద్దలందరికీ కూడా పేరు పేరున నా జైభీములు. వాస్తవానికి చాలా కాలనీలలో కమ్యూనిటీ హాళ్ళు లేవు, కానీ నాగేందర్ అన్న కృషి వల్ల ఇక్కడ సొంత డబ్బులతోటి మనకి ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టించింది.
ఈ కమ్యూనిటీ హాల్ లేకపోతే మనం ఏమైతాం? ఇక్కడ కలుసుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ వీలయ్యేది కాదు. నాగేంద్ర అన్నకు తెలుసు, నరసింహ అన్నకు తెలుసు. ప్రతి సంవత్సరం మనం బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఎక్కడ చేస్తాం? ఆ రోడ్డు మీద చెట్టు కింద చేస్తాం. కానీ ఇప్పుడు మనకు అఫీషియల్ గా ఒక 100 మంది కూర్చునేటటువంటి హాల్ వచ్చిందంటే నాగేంద్ర అన్న వల్ల వచ్చింది. అది మనం గుర్తుంచుకోవాలి. చాలా మంది కార్పొరేటర్లు నేను చూసినా, చాలా మందిని చూసినా వాళ్ళంతా ఎలక్షన్లప్పుడు మాత్రమే వచ్చి దండేసి దండం పెడతారు. కానీ నాగేందర్ అన్న అట్లా కాదు. మనకు కాలుకు ముళ్ళు గుచ్చిందంటే వెంటనే వచ్చి అన్న అంటే నేనున్నా అని చెప్పేసి ఉండేటటువంటి గొప్ప నాయకుడు మనకు నాగేందర్ అన్న ఉన్నాడు. మరి ఇవాళ ఈ కమ్యూనిటీ హాల్ చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక బస్తీలో ఇట్లాంటి గొప్ప హాల్ ని నిర్మించడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ కమ్యూనిటీ హాల్లో ఒకవైపు మహిళలు రోజు చదువు నేర్చుకుంటూ ఇక్కడ గ్యాదర్ అవుతూ చాలా డెవలప్ అభివృద్ధి జరగడానికి చాలా అవకాశం ఉన్నటువంటి విధంగా ఈ కమ్యూనిటీ హాల్ ని నిర్మించినందుకు నాగేంద్రన్న గారికి మరి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే ఇక్కడికి వచ్చినటువంటి అమ్మలక్కలకి కూడా.